Hi, hello friends, welcome back to our YouTube channel Kalanjali vlogs. So ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. సో మా ఇంట్లో అయితే ఎంగిలి పూల బతుకమ్మ అయితే సెలబ్రేషన్ చేసుకుంటామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అండ్ ముందుగా అయితే బతుకమ్మని పేర్చేసుకుందాం. Come on, let's go.
So ఇక్కడ బతుకమ్మను పేరవడానికి అయితే మా మమ్మీ అన్ని రకాల పువ్వులను అయితే తీసుకొచ్చి పెట్టేసింది అనమాట. మెయిన్గా తంగేడు పువ్వు, బంతి పువ్వులు అండ్ గౌరమ్మ, ఇవన్నీ మనకు బతుకమ్మ కోసం ఇంపార్టెంటే. అన్ని పువ్వులు ముందు వేసుకొని అలా మంచిగా కూర్చుంటే నాకైతే భలే అనిపించింది. అండ్ ఫైనల్లీ మా మమ్మీ వచ్చి బతుకమ్మ పేరవడం అయితే స్టార్ట్ చేస్తుంది. సో బతుకమ్మ పేర్చే ముందు అందులో పసుపు కుంకుమ వేయడము అండ్ మాకు బొట్టు పెట్టేసి మా మమ్మీ కూడా బొట్టు పెట్టేసుకొని బతుకమ్మని పేరవడం అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. అలా అన్ని ఫ్లవర్స్తో బతుకమ్మని డెకరేట్ చేస్తూ ఉంటే అబ్బా హ్యాపీనెస్ అసలు వేరే అనిపించింది నాకు. సో బతుకమ్మ గురించి మనం వివరించడం మాటల్లో కంటే పాటల్లో అయితే ఇంకా బాగుంటుంది. సో అందుకే ఇలా సాంగ్లో.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, షిప్పి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ, షిప్పి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ. పెద్ద మాస పొద్దుల్లో రాగి వన్నె మబ్బుల్లో అడుగే పెడితే మాతల్లో పసుపు పచ్చ ఎన్నెల్లో ముంగిట ముగ్గు సుక్కల్లో ఎంగిలి పూల బతుకమ్మలో కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ. రెండో నాడు రేణమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, రెండో నాడు రేణమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, మూడో నాడు ముద్దెంత ముద్ద పప్పు దేశాంత, నాలుగొత్తులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, నాలుగొత్తులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మ, ఐదో తనము కైలమ్మ అట్లు చేసి పెట్టమ్మ. అర్రెం ఏల నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, నైవేద్యాలు వద్దమ్మ నెలతి పూజ సాలమ్మ, ఏడు ఏపకాయల్లో తోడు వచ్చు పుణ్యాలో, అన్నాదమ్ములిండ్లల్లో సున్నాలేశ కాంతుల్లో, గడప కడగవే పిల్లో కోరి దీవెనార్తుల్లో, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి కాలి కమలమ్మ. ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, ఎండి గిన్నె ఎతకమ్మ ఎన్న ముద్ద చిలకమ్మ, ఎనిమిదింట నువ్వుల్లో ఎలుగు జల్లులోయమ్మ, పైడి గొలుసు ఎల్లో పగడాలంటి పాపల్లో, పైడి గొలుసు ఎల్లో పగడాలంటి పాపల్లో, నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచె నోముల్లో, నిండా తొమ్మిదొద్దుల్లో పండే నోచె నోముల్లో, గునుగు పూల మేనాలో గురిగి తంగెడు పూలో, సత్తు ముందు సారల్లో తరలిపోయే అత్తిల్లో, వాయినాలు పంచంగా ఏడాది ఎదురు చూడంగా, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి గాలి కమలమ్మ, పోయి రావే బతుకమ్మ బతుకు తెరు గంగమ్మ, పోయి రావే బతుకమ్మ బతుకు తెరు గంగమ్మ, నీళ్ళ కొంగు సాపిందే తోల్కా పోను మాయమ్మ, నీళ్ళ కొంగు సాపిందే తోల్కా పోను మాయమ్మ.
సో మా రెండు బతుకమ్మలను అయితే పెరవడం అయితే అయిపోయింది. వాటిని చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు. అండ్ ఇక్కడ మేము బతుకమ్మ ఆడుకోవడానికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. ఫైనల్ టచ్అప్ అలా కుంకుమతో అయితే మా మమ్మీ పెట్టేసిండ్రు. సో ఇక రెడీ అయిపోయాము, ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ ఇంట్లో ఉన్న రెండు బతుకమ్మలను తీసుకొని నేను మా మమ్మీ ఇంట్లో నుండి బయటికి అయితే వెళ్తున్నాము. చిన్న బతుకమ్మ ఎంత క్యూట్గా అనిపించిందో నాకైతే, పెద్ద బతుకమ్మ కంటే చిన్న చిన్న క్యూట్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఫొటోస్ కోసం అయితే కొంచెం స్టిల్స్ ఇచ్చేసి అండ్ ఫైనల్లీ బతుకమ్మని అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాము బయట ఆడుకోవడానికి.
మా ఇంటి దగ్గరలోనే బతుకమ్మను ఆడతారు. కొంచెం వాకబుల్ డిస్టెన్సే పక్కనే ఉంటుంది. అండ్ ఫైనల్లీ మేము తీసుకెళ్ళిన బతుకమ్మని అక్కడైతే ప్లేస్ చేసేసాము. ఆల్రెడీ మేము వెళ్ళే వరకే ఆడుతున్నారు. సో అన్ని బతుకమ్మలతో పాటు మా బతుకమ్మను కూడా పెట్టాము. నాకు అక్కడికి వెళ్ళగానే ఈ అమ్మవారి బతుకమ్మ ఎందుకో చూడడానికి చాలా బాగా అనిపించింది. అండ్ అమ్మవారిని వాళ్ళు అలా అలంకరించడం చూసినాక చాలా బాగా అనిపించింది. అండ్ ఇవి మా స్ట్రీట్లో వాళ్ళు అందరూ కలిసి ఒకే దగ్గర ఆడుకుంటాం, వాళ్ళందరి బతుకమ్మలు కూడా.
ఉయ్యాలో చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో, పోవాలే నాగ ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో, పోవాలే నాగ ఉయ్యాలో, చీరలన్నీ తీసి ఉయ్యాలో, సుట్టబట్టలు చేసే ఉయ్యాలో, చీరలన్నీ తీసి ఉయ్యాలో, సుట్టబట్టలు చేసే ఉయ్యాలో, బంగారు బిందెను ఉయ్యాలో, చేతబట్టినది ఉయ్యాలో, బంగారు బిందెను ఉయ్యాలో, చేతబట్టినది ఉయ్యాలో, నుంచి ఆనాగ ఉయ్యాలో, అవసలి వాడలకు ఉయ్యాలో, నుంచి ఆనాగ ఉయ్యాలో, అవసలి వాడలకు ఉయ్యాలో, అవసల కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, అవసల కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, నుంచి ఆనాగ ఉయ్యాలో, బాపన వాడలకు ఉయ్యాలో, నుంచి ఆనాగ.
<laughs>
చెరువు కాడ ఊడల్ల మర్రి కింద చూడబోదమా.
జతగా నువ్వు నేను కలిసి ఓయమ్మ కాములాటలాడుదామే రాధమ్మ. కాములాటలాడుకోని ఓయమ్మ హోలీ పాటలు పాడుదామే రాధమ్మ. జాబిలి ఓయమ్మ, జాబిలి జాబిలి జాబిలే ఓయమ్మ, జాబిలి జాబిలి జాబిలే ఓయమ్మ, రావే రాధా ఆడుదామే రాధమ్మ.
చిన్నప్పటి నుంచి మమ్మీ నేర్పించింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాప పలికి వాకిళ్ళ చెల్లెలంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె వాకిళ్ళు లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి ఎత్తి వచ్చింది, కాపాడనంటూ గౌరమ్మ దొరికింది.
బిర్యానీ ఆకు నీళ్లతో హై బ్లడ్ షుగర్ని మేనేజ్ చేయాలని.
రుద్రాక్షవనముల సందమామ నిద్రించవాయ సందమామ. ఐదేసి పూలేసి సందమామ ఐదు జాములాయ సందమామ. చిందింకరాడాయ సందమామ చిన్ని పూజలాయ సందమామ.
Finding the perfect dress, strappy heels and jewelry.
Bathukamma ఆడుకొని ఒకేసి పువ్వేసి కూడా చెప్పేసుకొని ఆ తర్వాత బతుకమ్మలను అయితే మళ్ళీ తిరిగి తీసుకొని వస్తున్నాము. I mean ఇంట్లో లోపల వరకు అయితే కాదు, బయట మాకు చెట్లు ఉంటాయన్నమాట. మా చెట్లలో ప్రతి ఇయర్ మేము అలానే వేస్తాము. సో ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, అలానే ప్రతి ఇయర్ మేము బతుకమ్మలను మా ఇంటి ముందున్న చెట్లలోనే వేస్తామన్నమాట. అండ్ ఫైనల్లీ మా బతుకమ్మలను అయితే అలా చెట్లలో వేసాక చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఆ పచ్చటి చెట్ల మధ్యలో ఆ బతుకమ్మ అలా ఫ్లవర్స్తో అయితే చాలా బాగా అనిపించింది.
సో ఇది ఫ్రెండ్స్ మా ఎంగిలి పూల బతుకమ్మ అయితే మేమైతే ఇలా ఆడామన్నమాట. చాలా అయితే చాలా బాగా ఆడుకున్నాం. నాకైతే చాలా బాగా అనిపించింది అలా ఆడుకుంటూ ఉంటే అందరం కలిసి, ఎందుకంటే వన్ ఇయర్కి ఒకసారి ఏమో కలుస్తాం కావచ్చు అలా అందరము. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో I hope మీ అందరికీ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my channel Kalanjali vlogs. Until then, bye bye.